వాణిజ్య పంటల్లో మిర్చి కూడా ఒక ప్రధానమైన పంట. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు పండించే పంట మిరప. మిరప అనేది రెండు రకాలుగా సాగు చేస్తారు. ఒకటి నేరుగా విత్తుకోవడం, రెండవది నారు పెంచి ప్రధాన పొలంలో నాటడం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మిరప మొత్తం పంట కాలంలో కలుపుని సమర్థవంతంగా ఎలా నివారించుకోవచ్చో తెలుసుకోవచ్చు. మరిన్ని వ్యవసాయ సంబంధిత సమాచారాల కొరకు ఇప్పుడే NaPanta యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా నేరుగా విత్తుకున్న మిర్చిలో చూసినట్లయితే కలుపు యాజమాన్యం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మిరప మొలకెత్తడానికే 8 రోజులు పడుతుంది. కానీ కలుపు మూడవ రోజునే మొలుస్తుంది. మిరప ప్రాథమిక దశలో చాలా నెమ్మదిగా పెరుగుతుంది. ఎరువులు కూడా బాగా ఎక్కువగా వాడుతుంటాము. వీటన్నింటి కారణాల వలన మిరపలో కలుపు యాజమాన్యం, కలుపు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. నష్టం కూడా చాలా ఎక్కువగా చేకూరుతుంది. దాదాపు 70 నుండి 80% నష్టం కలుపు వలన జరుగుతుంది. నాణ్యత కూడా తగ్గుతుంది. ముఖ్యంగా బంగారు తీగ అనే పరాన్నజాతికి చెందినటువంటి కలుపు మొక్క మిరపను ఆశిస్తే దిగుబడితో పాటు నాణ్యత కూడా తగ్గిపోతుంది. మిరపలో వచ్చేటటువంటి పై ముడత, కింది ముడతలకు కారణమైన తామర పురుగులు రకరకాల కలుపు మొక్కలపై ఉండి మిరప మొలకెత్తిన వెంటనే మిరపను ఆశిస్తాయి. నేరుగా పెట్టిన మిరపలో కలుపు చూసినట్లయితే ఎక్కువగా కావలిగడ్డి, కర్రిగడ్డి జాతి మొక్కలు, వెడల్పాటి మొక్కల్లో ఎక్కువగా వచ్చేది పాయలాకు. ఇది చాలా సమస్యాత్మకమైన కలుపు మొక్క. చదరాసి గుర్రపు డెక్క, వావిలాకు, గల్జేరు కాడ, గరిటికమ్మ ఎక్కువగా పైముడత కలుగజేసే పురుగులకి ఆశ్రయం ఇస్తుంది. ఇవన్నీ ఎక్కువగా ఉండటం వలన సస్యరక్షణ ఖర్చు కూడా పెరుగుతుంది. నేరుగా విత్తిన మిరపలో కలుపు యాజమాన్యం. నేరుగా విత్తిన వెంటనే ఎకరానికి 750 మిల్లీలీటర్ పెండిమిథాలిన్, బాగా బరువైన నేల అయితే 1 లీటర్ మాత్రమే వాడుకోవాలి. ఇది వాడుకుంటే దాదాపు 20 రోజుల వరకు కలుపు రాకుండా ఉంటుంది. 8 నుంచి 12వ రోజులలో మిరప పైరు మొలకెత్తుతూ ఉంటుంది. కాబట్టి విత్తిన 3 రోజులలోపు పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు రాకుండా ఆపుతుంది. ఆ తరువాత 15 నుంచి 20 రోజులలో వరుస మధ్య దాదాపు 2 అడుగుల వెడల్పు ఉంటుంది. కాబట్టి గొర్రు గుంటుకతో కానీ పవర్ వీడర్తో కానీ సాధ్యమైనంత వరకు అంతర్కృషి చేసుకుంటూ ఉండాలి. ఇంత చేసినా ఒక్కొక్కసారి వర్షాలు పడినప్పుడు గొర్రు గుంటుకలు వాడలేము, పవర్ వీడర్లు వాడలేము, మనుషులతో తీయడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు ఉదా, చిప్పెర, పుల్లవిరుపు గడ్డి వంటి గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా వస్తుంటాయి. అటువంటప్పుడు మిరపకు ఇబ్బంది లేకుండా గడ్డి జాతి మొక్కలను నివారించడానికి క్విజాలోఫాప్ ఇథైల్ టర్గా సూపర్ ఎకరాకు 400 మిల్లీలీటర్లు 200 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మిరపకు ఎటువంటి నష్టం జరగకుండా మిరపలో వచ్చే గడ్డి జాతి మొక్కలను నివారించవచ్చు.
లేదా ప్రొపాక్విజాఫాప్ 10% EC agile ఎకరానికి 250 మిల్లీలీటర్ 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ఇందులో గమనించాల్సిన విషయం ఏమిటంటే మార్కెట్లో గడ్డి జాతి కలుపు మొక్కలు నిర్మూలించే మందులు మాత్రమే ఉన్నాయి. వెడల్పాకు కలుపు మొక్కలు నిర్మూలించే మందులు మార్కెట్లో అందుబాటులో లేవు. కాబట్టి గడ్డి నిర్మూలించే మందులు పిచికారీ చేసుకుంటూ గొర్రు గుంటుకతో కలుపును నివారించవచ్చు. గొర్రు గుంటుక ఉపయోగించి కలుపు తీసినప్పుడు వర్షం పడితే కలుపు మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. దీనికి గాను మొదట్లో ఉపయోగించిన 1 లీటర్ పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఇసుకలో కలిపి తేమ ఉన్నప్పుడు లేదా నీరు ఉన్నప్పుడు చల్లినట్లయితే రెండో దఫాలో వచ్చే కలుపును నివారించవచ్చు. నారుమడి పెంచి నాటే మిరపలో కలుపు యాజమాన్యం. నారుమడిలో కూడా కలుపు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. నారుమడి పోసిన వెంటనే లీటరుకి పెండిమిథాలిన్ 2.5 మిల్లీలీటర్ నుండి 3 మిల్లీలీటర్ మందును మాత్రమే బెడ్ పైన పిచికారీ చేసి 24 గంటలు నీరు పెట్టకుండా ఉంటే కేవలం మిరపనారు మాత్రమే మొలుస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మోతాదు ఏమాత్రం ఎక్కువ అయినా మిరప మొలక శాతం తగ్గుతుంది. 15 నుంచి 20 రోజులప్పుడు ఫెనోక్సాప్రాప్ పి ఇథైల్ విప్ సూపర్ లీటర్ నీటికి 1.25 మిల్లీలీటర్ కలిపి పిచికారీ చేసుకోవాలి. ప్రధాన పొలంలో కలుపు యాజమాన్యం. ప్రధాన పొలంలో పెండిమిథాలిన్ 1 లీటర్ లేదా స్టాంప్ ఎక్స్ట్రా పెండిమిథాలిన్ 38% 200 మిల్లీలీటర్ కానీ పిచికారీ చేసుకొని సాయంత్రం కానీ మరుసటి రోజు కానీ 35 నుంచి 40 రోజుల మిరపనారు నాటుకుంటే దాదాపు 20 నుండి 25 రోజుల వరకు కలుపు రాకుండా ఉంటుంది. 40-60 రోజులలో గొర్రు గుంటుకలతో అంతర్కృషి చేసుకోవాలి. వర్షాలు పడినప్పుడు ప్రొపాక్విజాఫాప్ 10% EC agile ఎకరానికి 250 మిల్లీలీటర్ 200 లీటర్ నీటిలో క్విజాలోఫాప్ ఇథైల్ 400 మిల్లీలీటర్లు పిచికారీ చేసుకుంటే మిరపకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గడ్డి జాతి మొక్కలు నిర్మూలించవచ్చు. అలా కాకుండా వర్షం పడిన మరుసటి రోజు తేమ ఉన్నప్పుడు పెండిమిథాలిన్ అనే కలుపు మందును 1 లీటర్ని ఇసుకలో కలిపి సమానంగా చల్లినట్లయితే తరువాత దశలో వచ్చే కలుపుని చాలా వరకు నివారించవచ్చు. కొన్నిసార్లు రైతులు నారు కొంటూ ఉంటారు. ఇలా కొన్నప్పుడు ఆ నారుకు బంగారు తీగ అనే పరాన్నజీవి కలుపు మొక్క ఉండిపోయి అది ప్రధాన పొలంని నాశనం చేస్తుంది. కాబట్టి ఆరోగ్యకరమైన నారును మాత్రమే కొనాలి. బంగారు తీగ కలుపు లేకుండా చూసుకోవాలి. ప్రస్తుతం మార్కెట్లో బంగారు తీగను నిర్మూలించే మందులు ఏవీ అందుబాటులో లేవు. కనుక బంగారు తీగ కనిపించగానే పీకి కాల్చివేయాలి. గొర్రు గుంటకతోనే నివారించాలి. ఈ విధంగా చేయడం వలన కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. కలుపు మందులు, పురుగు మందులు, శిలీంద్రనాశనులు తదితర ఉత్పత్తుల గురించి పూర్తి సమాచారం కోసం NaPanta app install చేసుకుని పురుగు మందుల వివరాల్లో చూడగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి.